Welcome to MMC News.
అందరూ బిఎల్ఓస్ వస్తున్నారు, లోకల్ కాబట్టి అంగన్వాడీ కాబట్టి మాట్లాడే పై రిపోర్ట్ డేటా కూడా కలెక్ట్ చేసుకుంటూ ఆ రిపోర్ట్ని ఆర్ఓ గారికి రిపోర్ట్ చేస్తారు. ఎవరు? DO గారికి, DO గారికి, సీలింగ్ చేస్తారు. సీలింగ్ 5 ప్యాకెట్ చేస్తారు చెప్పాను. ఒక బ్లూ ప్యాకెట్, ఒక బ్రౌన్ ప్యాకెట్, ఒక yellow packet, రెండు వైట్ ప్యాకెట్స్.
Structure, lighting, sockets, fan, tube light. Fan, tube light మనం తర్వాత కూడా పెట్టుకోవచ్చు. మీరు వెళ్ళి అది చూస్తారు. This has happened in some of the polling stations.
కొంచెం వెనక్కి తిను, చెయ్యి వెనక్కి తిను.
నా పేరు శుభం బన్సల్. నేను జాయింట్ కలెక్టర్ తిరుపతి మరియు వెంకటగిరి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కోసం నేను రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్నాను. సో ఇక్కడ నేను వచ్చి అందరూ sector officers, sectoral police officers, tahsildar, MPDO, EOPRD, commissioner గారు మరియు డిఎస్పీ గారు, మన ఈఆర్ఓ ఎస్డిసి కొండరామరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరితో నేను ఇక్కడ మీటింగ్ చేశాను మరియు ఎలక్షన్ ఏర్పాటు గురించి మనం డిస్కషన్ చేశాము. మనం ఇప్పుడు చాలా చివరికి వచ్చాము. సో ఎలా ఎలా free and fair election conduct చేయాలి, we have to ensure కి no voter is left behind, అందరు ఓటర్ ఎలా కవర్ చేయాలి, అన్ని పోలింగ్ స్టేషన్, అన్ని రూట్స్ బాగానే ఉండాలి. ఆ దృష్టితో మనం ఇది మీటింగ్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ఫ్రీగా డిస్కషన్ చేశాము. వాళ్ళ సెక్టర్ ఆఫీసర్స్, సెక్టోరల్ ఆఫీసర్స్ తరఫున కూడా కొన్ని కొన్ని డౌట్, సజెషన్, ఫీడ్బ్యాక్ వచ్చింది. సో అది మనం ఎలక్షన్ కమిషన్ నార్మ్స్ ప్రకారంగా దానిపైన యాక్ట్ చేస్తాము. అండ్ our aim is మన వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీలో everyone is able to vote and మనం ఒక ఎన్వైరోన్మెంట్ క్రియేట్ చేయొచ్చు where free and fair polling జరగాలి. Thank you. తహసీల్దార్ అంటే ఏఈఆర్ఓస్ కూడా, ఏఆర్ఓస్ ఇది అన్ని పోలింగ్ స్టేషన్ విజిట్ చేస్తారు. అక్కడ ఎలక్షన్ కమిషన్ ద్వారా అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ గురించి మాట్లాడడం జరిగింది. అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ మీనింగ్ ఏంటి? ప్రతి ఓటర్కి అది ఒక హక్ లాగా ఉంది. వాళ్ళ కోసం అక్కడ ర్యాంప్ ఉండాలి, అక్కడ లైటింగ్ ఉండాలి, ఫర్నిచర్ ఉండాలి, రన్నింగ్ వాటర్ ఉండాలి, టాయిలెట్ ఉండాలి, ఇది ఒక ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ ఉండాలి. అది అన్ని చూస్తున్నారు, ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ మిస్సింగ్ అయితే అక్కడ ఇది ఏర్పాటు చేయాలి. వెరిఫై చేసి సంతకం చేసి వాళ్ళు ఒక రిపోర్ట్ లాగా ఇస్తారు ఇక్కడ మనం అన్ని అచీవ్ చేశాము. మరియు ఆ ఓటింగ్ పోల్ రోజు ఎవరైనా ఓటర్కి ఏమి ఇబ్బంది ఉండకూడదు, అది ఉద్దేశంతో మనం ఇది ఎక్సర్సైజ్ చేస్తున్నాము. మరియు time to time Election Commission తరఫున వచ్చిన ఇన్స్ట్రక్షన్ మనం ఫాలో చేసి ఇది ఫీల్డ్ ఇన్స్పెక్షన్ మరియు మన ఆఫీస్ వర్క్ ఇప్పుడు జరిగింది.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా consultancy.
Srivari Real Estate Marketing Private Limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari Real Estate Marketing Private Limited, Sridhar's Krishna Towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.